15 రోజులుగా వరంగల్ మినీ స్టేడియంలో జరుగుతున్న తైక్వాండో ఫిట్నెస్ నేడు ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యా సంస్థల అధినేత కృష్ణాకర్రాజు హాజరై మాట్లాడారు. ప్రత్యేక ఆహ్వానితులుగా వాగ్దేవి చీఫ్ లైబ్రేరియన్ సత్యనారాయణతో పాటు జూడో కోచ్ లింగమూర్తి, పీఈటీలు అశోక్, శ్రీశైలం మరియు త్యాగరాజు, రాకేష్, క్రీడాకారుల తల్లిదండ్రులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
మనం ఈ గేమ్ నేర్చుకోవాలని ఆలోచన.
నేషనల్, ఇంటర్నేషనల్ పోతే ఫిట్నెస్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఒక ఛాలెంజ్గా తీసుకోండి. ఈ ఫిట్నెస్ క్యాంప్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఒక నేషనల్లో ఫస్ట్ ప్లేస్ రావాలి అనే దృక్పథంతో నాలో వచ్చినటువంటి ఒక అభిప్రాయం మేరకే నేను ఈ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతున్నది.
నేను నేషనల్ ఆడాలి, లేకపోతే ఇంటర్నేషనల్ ఆడాలి, ఒక మంచి కోచింగ్ కావాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉండాలి.
కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి. A big dream. మీరు క్రీడాకారుడుగా ఇప్పుడు సబ్ జూనియర్ స్టేజ్లో ఉన్నారు. మీకు ఎట్లుండాలంటే ఈ వయసులో చదివితే ర్యాంక్ కొట్టాలి, ఆడితే మెడల్ సాధించాలి, ఈ రెండే ఉండాలి మీకు. మీరు ఏదైతే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారో మీరు అదే పై స్థాయిలో ఎదిగి ఉంటారు.
క్రీడాకారులకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఏకాగ్రత పెరుగుతుంది. క్రీడల వల్ల మానసిక ఉల్లాసం వస్తుంది, శారీరక దృఢత్వం వస్తుంది, ఏకాగ్రత పెరుగుతుంది. మంచి గురువును ఎన్నుకోండి. మంచి గురువు, ఉదాహరణకి మీరు ఈ టైకోండోని తీసుకున్నట్లయితే సారంగపాణి సార్ మీకు ఎంత కృషి అయితే చేస్తుండో దానికి సమాంతరంగా మీ యొక్క కూడా పట్టుదల ఉన్నట్లయితే మీరు విజయాలు సాధించడం జరుగుతుంది. ఒకటి స్వామి వివేకానంద ఒకటి చెప్పాడు, ఎక్కడ కూడా ఆగద్దు, కదలాలి, వీలైతే రన్నింగ్, లేకపోతే నడక, లేకపోతే కనీసం ఇక్కడి నుంచి పక్కన జరగాల, అంతేకాదు ఒకే చోట ఉండొద్దు అన్నారు. ఒకే చోట ఉండడం వల్ల ఏమవుతుందంటే నీరు కూడా ప్రవహించే నీరు ఫ్రెష్గా ఉంటుంది, ఆగిన నీరు పాకురు పడుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎవరు ఉన్న చోట ఉండకూడదు. పిల్లవాళ్ళు, విద్యార్థులు ఎప్పుడు కూడా నిత్య అన్వేషిగా ఉండాలా.
By this fitness camp, I have had freed my muscles and I gained a power, like I gained the strength. By this fitness camp, we can free our muscles, joints and etc. By this we can do a training. Like if you want to do any like taekwondo, judo, any fitness. Mainly fitness are in only two games: football it means soccer, and taekwondo. In this we get fitness, more fitness. We can be healthy.
మీలో ఒక డిజైర్, ఒక ఫైర్. ఏంటది? Sir, I want to become as a best player. నాకంటూ ఒక మంచి ప్లేయర్గా కావాలి, నేను ఒక నేషనల్ లెవెల్లో ఒక మంచి ఆటగాన్ని కావాలి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మంచి ఆటగాన్ని కావాలి అనేటువంటి డ్రీమ్ లేకపోతే మీరు ముందుకెళ్ళలేరు.
నిజంగా సారంగపాణి గారు కాశీబుగ్గ వాస్తవ్యులు.
ఇక్కడ నుంచి ఎక్కడో ఇప్పుడు సార్ చెప్పినట్టు హైదరాబాద్ పోయి ఎల్బీ స్టేడియం నేర్చుకొని వారి మాస్టర్ జయంత్ రెడ్డి గారు అంతర్జాతీయ తైక్వాండో క్రీడాకారుడు, చాలా పెద్ద పెద్ద స్థాయిలో అమెరికన్ ప్రెసిడెంట్ చేత అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి ఆయన గురువు గారు. అంత పెద్ద గురువు గారి దగ్గర శిష్యుడు సార్. క్యాంప్లో మీరు ఇన్వాల్వ్ కావడం అనేది నేను చాలా సంతోషపడుతున్నాను అన్న. ఎందుకంటే ఆయన క్యాంపును మీరు ఎంకరేజ్ చేసింది, క్యాంపులో ఇన్వాల్వ్ కావడం వల్ల చాలా మంచి పని చేసింది. కోరియా వల్లే అరే ఎంత గొప్ప వాళ్ళు ఎదిగిన పై ఎంత కోరి మా దగ్గర నుంచి గేమ్లో అంతర్జాతీయ పరంగా మన వాళ్ళు ఎదిగిన.